వైఎస్ఆర్ కడప జిల్లా వేముల పోలీస్ స్టేషన్ పరిధిలో యువతిపై హత్యాయత్నానికి పాల్పడిన ఉన్మాది అరెస్టు చేసినట్టు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. వేముల మండలానికి చెందిన కుల్లాయప్ప కొంతకాలంగా యువతి వెంట పడుతూ ప్రేమించాలంటూ వేధిస్తున్నాడని తెలిపారు. యువతి ఒప్పుకోకపోవడంతో హత్య చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో లోపలికి ప్రవేశించి కత్తితో యువతిపై విచక్షణారహితంగా దాడి చేసి పారిపోయాడు. బాలిక తండ్రి ఫిర్యాదు మేరకు వేముల ఎస్ఐ కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. అయితే పోలీసులు పట్టుకుంటారేమోనని భయపడి తప్పించుకోవడానికి హైదరాబాద్ వెళ్తుండగా పోలీసుల చేతికి చిక్కాడు. దాడికి ఉపయోగించిన కత్తిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. యువతి ఆరోగ్య పరిస్థితి విషమంగానే ఉందని వైద్యులు చెప్పినట్టుగా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు వివరించారు.
కూడా ఇక్కడ ఏడవ తారీఖున మరో ఈవినింగ్ నాలుగు నాలుగున్నర మధ్యలో వేముల కొత్తపల్లి విలేజ్ అనే గ్రామంలో ఉప్పలపాలి కులాయప్ప, ఇతను అక్యూజ్డ్ పేరు. ఇతను వచ్చేసి షర్మిల అనే అమ్మాయి, అరౌండ్ దగ్గర దగ్గరగా నైన్టీన్ ఇయర్స్ ఉంటుంది, ఎయిటీన్ ఇయర్స్ ఆడ్. అమ్మాయిని విచక్షణ రహితంగా ఇంట్లో ఎవరూ లేని సమయంలో పదమూడు చోట్ల కత్తితో పొడిచి అక్కడ నుండి పారిపోవడం జరిగింది. ఇదేంటంటే అమ్మాయి ప్రేమించట్లేదు అన్న కారణం మీద ఆమెని ఈ విధంగా విచక్షణ రహితంగా పొడిచి చంపడానికి ప్రయత్నించినట్టు తెలుస్తుంది. ఇన్సిడెంట్ జరిగిన with in twenty four hours మేము పట్టుకోగలిగాం త్రూ our local liaison. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున ఇతను పట్టుకున్నమే కాదు, టెక్నికల్ ఎవిడెన్స్ అది కూడా ప్రాపర్గా ఫిక్సప్ చేయడం జరుగుతుంది. మర్డర్ వెపన్ కూడా రికవర్ చేసాం అతని దగ్గర నుండి. అండ్ ఇతను సూసైడ్కి ప్రయత్నించాడు, అదేవిధంగా పారిపోవడానికి మర్డర్ చేసిన తర్వాత ప్రయత్నించే క్రమంలో ఏదైతే గాయాలైనా వాటికి కూడా ఇమీడియట్గా మేము చికిత్స చేయించి కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఫర్దర్గా ఇతను కోర్టులో ప్రొడ్యూస్ చేయడమే కాకుండా within sixty days we will try to file the charge sheet. Even ఏడవ తారీఖున మరో ఈవినింగ్ నాలుగు నాలుగున్నర మధ్యలో వేముల కొత్తపల్లి.